తెలుగు భాష కనుమరుగవుతోందని ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, విద్యార్థులే సైన్యంగా ఏర్పడి తెలుగు భాషను తప్పక రక్షిస్తారని సహస్రావధాని డాక్టర్ కడిమెళ్ల వరప్రసాద్ అన్నారు. Ongole శ్రీ హర్షిని డిగ్రీ కళాశాల ఆవరణంలో తెలుగు భాష అభ్యాసం ఆవశ్యకత అనే అంశం గురించి విద్యార్థులకు అర్థమయ్యేలా ఆయన ప్రసంగించారు. విద్యార్థులలో జ్ఞాపకశక్తి ఎక్కువని, మాతృభాషపై మమకారం ఉందని వారిని మనం ప్రోత్సహించి మరింత ఉత్సాహపరచాలని అన్నారు. Junior chamber of international, Lions Club of Ongole citizens ఈ కార్యక్రమాన్ని సంయుక్తంగా నిర్వహించగా జేఏసీ పూర్వజాతీయ అధ్యక్షుడు నయనాల రామకృష్ణ సభ అధ్యక్షత వహించారు. Lions Club of Ongole citizens అధ్యక్షుడు Vennapusa Sriramulu Reddy, JAC chairman P Nandakumar, ఉపాధ్యక్షుడు కె శివకోటిరెడ్డి తదితరులు నిర్వాహకులుగా వ్యవహరించారు. తెలుగు భాషా సేవకులకు సత్కార కార్యక్రమంలో భాగంగా తెలుగు భాషకి సాహిత్యం, నాటకం, రచనల ద్వారా సేవ చేస్తున్న పలువురిని ఘనంగా పురస్కారాలతో సత్కరించారు.
ఈ అమ్మాయి చాలా అద్భుతంగా హావభావాలు ఇంకోసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
Meeting ఇక
Left, left.
మాతృభాష కార్యక్రమానికి రంగాల్లో విశిష్టమైన సేవలు చేసినటువంటి వారందరికీ కూడా జేసీఐ ongole మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ ongole తరఫున విశిష్ట సేవలు చేసినటువంటి వాళ్ళకి సన్మానం చేయడానికి ఆ రెండు సంస్థలు పూనుకున్నాయి. వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మొదటగా శ్రీ ఉన్నం జ్యోతివాసు గారి గురించి క్లుప్తంగా. కళాకారులు, కళారాధకులు, రంగస్థల నటులు అనేక అవార్డులు, సత్కార ప్రపంచానికి అందించి విస్తృత ప్రచారం చేసే పనిలో సేవకుడు, లలిత కళలు, సామాజిక కార్యక్రమాలు ఎక్కడ వేదిక మీదకి అందరూ ఆహ్వానితుల్ని ఆహ్వానించే
ఈరోజు మన Lions Club of Ongole Citizens మరియు జూనియర్ ఛాంబర్ అల్యూమిని క్లబ్ చేసే ongole ఆధ్వర్యంలో మన తెలుగు భాష అంటే మన ఈరోజు అంతర్జాతీయ భాషా దినోత్సవం మన 21 సందర్భంగా మనం ఈరోజు మన ఆంధ్రలో మన ఆంధ్ర భాష తెలుగు భాషను మనం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు పేరుగాంచింది. అన్ని భాషల్లో కల్లా గొప్ప భాష ఏదంటే ఒక తెలుగు భాష అనేది 100% గర్వంగా చెప్పుకోవచ్చు. అలాంటి భాష కోసం ఈరోజు ఇక్కడ కూర్చున్న ఏడుగురు, ఒక ఆయన అద్దంకి వాసులు సత్యనారాయణ గారు రాలేకపోయారు. వీళ్ళ ఆరుగురికి మన క్లబ్ తరఫున ఒక చిన్న తెలుగు భాష సేవకులుగా ఈరోజు మన ముఖ్య అతిథిగా విచ్చేసిన కరిమిళ్ళ వరప్రసాద్ గారు వాళ్ళ సతీమణి మేడం గారి చేత చిన్న చిరు సత్కారాన్ని అందించబోతున్నాము. దానికి ఈరోజు మా యొక్క క్లబ్ ప్రతినిధులు ఇన్వైట్ చేసిన మన కృష్ణదేవరాయల సంస్థ గత 23 సంవత్సరాలుగా ఒంగోలులో ఒక భాష కోసం ఎంతో కష్టపడుతూ తనకంటూ తన శైలిలో తనకంటూ ఒక పేరు తెచ్చుకొని ఒక సాహిత్య సంస్థను నడుపుతున్న మా మిత్రుడు కులాప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. రండి, రండి సార్, మీరు జాయిన్ కావాలి. మరి మా కూడా ఈ ప్రోగ్రామ్కి ప్రాజెక్ట్ చైర్మన్గా వ్యవహరించిన సోము సురేష్ గారు మరియు మా పాస్ రీజనల్ చైర్మన్ మన రెడ్ క్రాస్ గారిని కూడా జాయిన్ అవ్వాలి. ఎస్ఎస్ నాగేశ్వరరావు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని జరపవలసి.
సార్ దగ్గరండి. సార్ సార్ ఒక సెకండ్ సార్ ఉండండి.
Next
Reddy గారు, రెడ్డి గారు.
Lions and Jaycees members ఎవరైనా ఉంటే దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ వేడుకలు తెలుగువే బాసాడ దేశ భాష తెలుగు లెస్స సంపాదించు.
కోసం ఇలాంటి సభను ఏర్పాటు చేయటం.
యొక్క భాషాభిమానానికి అనేది వాళ్ళ యొక్క సంస్కారానికి నిదర్శనం. సంస్కృతి సంప్రదాయాలని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ వేదికకి నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ.
ఆ రోజుల్లో 40 పేజీల పుస్తకాలు ఉండేవి. ఆ ఇష్టంతోనే నేను ఇప్పుడు దాకా చాలా పుస్తకాలు హిమాలయ్ మాతృకే సలాం. ఈ నిర్వాహకులకి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
మనందరం కృషి చేయాలని చెప్పి ఉద్దేశం. మీరందరూ యూట్యూబ్లో చూసుంటారు, కానీ ప్రత్యక్షంగా మీ
తెలుగు భాష యందు కలదు నిజము. తెలుగు భాష మెత్తనైన భాష, ఒదుగుదల గల భాష. ఇది తెలుగు భాషకున్న ఒక గొప్ప ప్రత్యేకత ఏంటంటే ఒదుగుదల ఉంది. అంటే ఒదుగుదల అంటే ఏంటండి? అంటే ఎలా పడితే ఎలా దాన్ని ఎడుతిప్పి ఎలా ఉపయోగించినా ఉపయోగపడుతుంది. ఉదాహరణకి రాముడు అడవికి వెళుతున్నాడు, అడవికి వెళుతున్నాడు రాముడు, వెళుతున్నాడు రాముడు అడవికి, వెళుతున్నాడు అడవికి రాముడు. ఎటు నుంచి ఎటు తిప్పినా అదే అర్థం వస్తుంది. ఏది మీరు చెప్పండి? Rama is going to forest. ఇప్పుడు forest is going to Rama అంటే అర్థం వస్తుందా? రాదు కదా. మరి going to forest is Rama అన్న అర్థం కుదురుతుందా? అది అలాగే పలకాలి. తెలుగు ఎలాగైనా పలకడానికి వీలుగా ఉన్న ఒక ఒదుగుదల కలిగినటువంటి భాష. అందుకని ఇది చాలా సులువుగా వస్తుంది. ఓసారి వింటే దీన్ని మనం మరిచిపోము, అంత గొప్ప భాష. కనుక చాలామందికి తెలుగు ఏదో కష్టమనే ఒక అనుమానం ఉంటే, ఒక భ్రాంతి ఉంటే దాన్ని తొలగించుకోండి. రెండవది, ఈ ఒదుగుదలకు ఉదాహరణగా తిరుపతి వెంకట గౌరు అని చెప్పేస్తున్నారు. వారు ఓ పద్యం చెప్పారు. ఏనుగు నెక్కినాము ధరణీంద్రులు మ్రొక్కగ నిక్కినాము, సన్మానములందినాము బహుమానములంగ్రహించినారము, ఎవ్వానిని లెక్క చేయక నివారణ దిగ్విజయంబునర్చి ప్రజ్ఞానిధులంచు పేరుకొని నారము నీవలనం సరస్వతీ అన్నారు. ఇప్పుడు ఇదే పద్యాన్ని మనం ఆ భాషను ఎలాగ ఒదుగుతుందో భాష చూడండి. ఏనుగు నెక్కినాము ధరణీంద్రులు మ్రొక్కగా, ధరణీంద్రులు మ్రొక్కగా నిక్కినాము, నెక్కినాము సన్మానములందినాము, సన్మానములందినాము బహుమానములంగ్రహించినారము, బహుమానములంగ్రహించినారమెవ్వానిని లెక్కసేయక, ఎవ్వానిని లెక్కసేయక నివారణ దిగ్విజయంబునర్చి ప్రజ్ఞానిధులంచు పేరుగొని నారము, ప్రజ్ఞానిధులంచు పేరుగొని నారము నీ వలనం సరస్వతీ.
ముక్తపదగ్రస్తంగా వ్రాయకపోయినా ముక్తపదగ్రస్తంగా చదవడానికి వీలైనటువంటి ఒదుగుదల ఈ తెలుగు భాషకు ఉంది. ఆ రచన అట్లా ఉంది. అలాగే ఒక ఆయన ఓ అడవిలో శివలింగాన్ని చూశాడు. ఆయన మహాశివభక్తుడు. పాపం ఆ శివలింగాన్ని చూసి చాలా బాధ కలిగింది. అరే ఒంటరిగా దిక్కు లేకుండా పడున్నావంటే శివయ్య ఇక్కడ నువ్వు ఆయన బాధపడుతూ ఓ పద్యం చెప్పాడు. ఇప్పుడు ఆ పద్యం మాట్లాడుతున్నవాడు, చదువుతున్నవాడు ఎవరు? ఒక గిరిజనుడు, ఒక కోయవాడు. మరి కోయవాడు మాట్లాడుతున్నవాడు తెలుగు భాష ఎన్ని రకాలుగా ఉంటుందంటే చాలా కింద స్థాయిలో రెండో ఎక్కువ స్థాయిలోనూ పలకచ్చు, 16వ ఎక్కువ స్థాయిలోనూ పలకచ్చు. ఈ ఒదుగుదల దానికి ఉంది. అందుకని మామూలుగా అటనగంచ భూమి సురుడంబర చుంబి శరస్వరఝరీ పటల ముహుర్ముహుర్లుట దభంగ తరంగ మృదంగ నిస్వర స్ఫుట నటనానుకూల పరిఫుల్ల కలాప కలాపి జాలము. ఇంత పెద్ద సమాసం ఆ కోయవాడి చేత పలికించకూడదు, వాడు అక్షర జ్ఞానం లేనివాడు. అందుకని అతనికి తగిన భాష ఓ సామి ఇటువంటి కొండ దరిలో ఒంటిన్ పులుల్ సింగముల్గాసిన్ బెట్టడి కుట్ర నట్టడవిలో కల్జువ్వి క్రీనీడ ఏ ఆసన్ కట్టితివేటి గడ్డయిలు నీవాకున్నచో కూడు నీళ్లే సుట్టంబులు తెచ్చి పెట్టెదరు నీ కిందేటికే లింగమా.
ఇవాళ లయన్స్ క్లబ్ అండ్ జేసీఐ సంయుక్తంగా ఈ ప్రోగ్రాం నిర్వహించాం. తెలుగు భాషకు సేవలు చేసినటువంటి అతిథుల మహారాజులు అందరూ కూడా వాళ్ళకి సేవలకు గుర్తింపుగా సన్మాన కార్యక్రమం జరిగింది. ఇవాళ మా పిలుపు మేరకు గెస్టుగా వచ్చినటువంటి డాక్టర్ కడిమెల్ల వరప్రసాద్ గారికి, అదేవిధంగా మా Lions past president, JCI past president, మిగిలిన అందరూ కూడా ఇంత జయప్రదంగా చేసినందుకు పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ ఓట్ ఆఫ్ thanks చెప్పవలసిందిగా మన జేసీ నెంబర్ ఉన్నటువంటి బాస గారిని కోరుతున్నాను.
సాయంత్రం మరియు శుభరాత్రి. JCI Ongole, JAC Ongole club, అలాగే Lions Club of Ongole citizens వీరి ఆధ్వర్యంలో మరి తెలుగు భాష మాతృ దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా ఈరోజు భాషా సేవకులు తెలుగు భాషని ఒక అత్యున్నతమైనటువంటి దశకి తీసుకెళ్ళేటటువంటి మరి ఈ సేవకులందరికీ సన్మానించుకోవడం గర్వకారణం. అలాగే దీనికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులు, అలాగే జేసీఐ పాస్ట్ ప్రెసిడెంట్లు, అలాగే లయన్స్ ప్రెసిడెంట్లు, మెంబర్స్, పాస్ట్ ప్రెసిడెంట్లు, వీరందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే ఈ వేదికని మనకి ఇచ్చినటువంటి శ్రీహర్షిని డిగ్రీ మరియు పీజీ కాలేజ్ విద్యా సంస్థల వారికి ముఖ్యంగా జేసీఐ లయన్స్ తరపున ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులకు ధన్యవాదాలు. అలాగే ఇంత గొప్ప కార్యక్రమానికి స్పాన్సర్డ్ అందించినటువంటి Apex group of schools, Apex విద్యా సంస్థల వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి విచ్చే